స్వయం ఉపాధి ద్వారా మహిళలు ఆర్థిక స్వావలంబన సాధించాలన్నదే రాష్ట్ర ప్రభుత్వ ధ్యేయమని కోరుట్ల ఎమ్మెల్యే కల్వకుంట్ల విద్యాసాగర్ రావు పేర్కొన్నారు. మహిళా దినోత్సవం సందర్భంగా కోరుట్ల కేంద్రంలో అడిషనల్ కలెక్టర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వడ్డీ లేని రుణాల పంపిణీ కార్యక్రమానికి ఆమె ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. వడ్డీ లేని రుణాలతో మహిళలు ఆర్థికంగా ప్రయోజనం పొందుతారని అన్నారు. ప్రతి మహిళ స్వశక్తితో ఎదిగేలా ఊతమివ్వడానికే రుణాలు మంజూరు చేసినట్లు చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం మహిళల కోసం అనేక పథకాలను ప్రవేశపెట్టిందని పేర్కొన్నారు. మహిళలు సమాజంలో పురుషులతో సమానంగా గౌరవించబడినప్పుడే సమాజం అన్ని రంగాలలో అభివృద్ధి చెందుతుందని అన్నారు.
ప్రతిపక్షాలు ఏ విధంగా ఉత్తాలి, ఇలా మహిళా రిజర్వేషన్ కోసం ఇక్కడ ఇలా ధర్నా చేస్తున్నది, ఏ విధంగా మనం అణగదొక్కాలని చెప్పి ఇది ఒక ఈడీ కేసు పెట్టి ఇలా ఢిల్లీ పిలిపించారు. ఢిల్లీ పోయింది, తప్పు లేదు కనుక తప్పక ఎదుర్కొంటా, తప్పు చేయనప్పుడు భయపడాల్సిన అవసరం లేదు, మీ ముంగటికి వస్తానండి ఇవ్వాలని చెప్పి నిన్న ధర్నా గారిని ఒక రోజు టైం ఏమని అడిగితే ఈ రోజు ఈ రోజు పోయింది. దాని పోతే ఎవడో పిచ్చోడు ఉన్నాడు. నిజంగా అంటే పిచ్చోలే. మీరు బాగా ఆలోచిస్తే నేను చెప్పేది ఒక పార్టీని విమర్శించాలని కాదు, మీరు హృదయాల మీద చేతులు ఆలోచించే విషయాలు కాదు. ఒక మహిళా దినోత్సవం నడుస్తున్న వారోత్సవం నడుస్తున్నారు. ఒక మహిళ గురించి నీ తోటి చెల్లెలు, ఇలా నీ భార్య ఉన్నది, తల్లి ఉన్నది, చెల్లెలున్నది, ఒక మహిళను ఏ విధంగా గౌరవించాలని చెప్పి తెలియక ఎవడు అడిగితే ఈడీ గారు కవితను అరెస్ట్ చేస్తారా అంటే వీడు పిచ్చోడు ఏం మాట్లాడుతున్నాడు, అరెస్ట్ చేస్తారని చెప్పు, అరెస్ట్ చేయకపోతే ముద్దు పెట్టుకుంటా, వాడు ఇచ్చే మహిళలకు ఇచ్చే గౌరవం కాదు. అంత పిచ్చోడు అనేటువంటి వాడు నిజంగా చెప్పాలంటే పిచ్చోని చేతిలో రాయి పెట్టినట్టు ఆ భారతీయ జనతా పార్టీ ఒక పిచ్చోనికి పార్టీ అధ్యక్ష పదవి ఇస్తే నోటికి ఏమంతా మాట్లాడతాడు. నువ్వు ఏం చేస్తావో చెప్పు, నీకు అధికారం ఇస్తే నీ రాష్ట్రాల్లో ఏం చేస్తున్నావు? మేము ఇయ్యాల రెండు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం, కళ్యాణ లక్ష్మి ఇస్తున్నాం, ఇవాళ రైతు బంధు ఇచ్చినాం, రైతు బీమా ఇచ్చినాం, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తున్నాం. నిన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు మీటింగ్ పెట్టిండ్రు. మరి ఇదివరకైనా మళ్ళీ ఒక మూడు వేల ఇల్లు ఇల్లు భూమి ఉన్న వాళ్ళందరికీ మీకు చెప్పుకుంటా మొన్నటి నుంచి కూడా భూమి ఉన్న వాళ్ళందరికీ మూడు లక్షలు నేనే సాక్షినామా నేనే ఇస్తా, మీ భూమి లేదని చెప్పి రెవెన్యూ అధికారులు చూస్తారు, భూమి ఉన్నది వాళ్ళకి ఇల్లు లేదంటే ఇస్తా అని చెప్పినాం. ఒక ఐదు వందల ఇల్లు మన కోట్లు ఇవ్వబోతున్నాం. రేపటి నుంచి స్టార్ట్ అవుతున్నారు. మూడు మూడు లక్షల రూపాయలు ఇస్తాం. బేసిక్ రాకపోయినా లక్ష, స్లాబ్ లెవెల్ రాగానే లక్ష, స్లాబ్ లెవెల్ లక్ష, మూడు దఫాలుగా మనం మూడు లక్షల రూపాయలు తీసుకున్నాం. అటువంటి మన కార్యక్రమాలు చేసుకుంటే ఓర్వలేక, ఎందుకంటే దాదాపు పద్నాలుగు పదిహేను రాష్ట్రాలలో బీజేపీ పార్టీ పరిపాలిస్తున్నారు. ఏ రాష్ట్రంలో కలిగి మహారాష్ట్ర పోతే మీ అందరికీ తెలుసు, చాలా మంది మన వాళ్ళు భివండిలో కానీ బాంబేలో చాలా మంది ఉన్నారు మహారాష్ట్రలో.
ఎంత పెన్షన్ ఇస్తున్నారు అడుగులు వాళ్ళు. మనం చాలా మంది మన బంధువులు ఉన్నారు, మన వాళ్ళు వస్తున్నారు పోతున్నారు, మన వాళ్ళు కూడా అక్కడ పోయి సెటిల్ అయ్యారు. ఐదు వందల ఆరు వందల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. తెలుగున్న ప్రధానమంత్రి అయితే, తెలుగున్న నీ పార్టీ అయితే సవాల్ చేయి, కేసీఆర్ నువ్వు రెండు వేలు ఇస్తున్నా నేను మూడు వేలు ఇస్తా చెప్పు, నువ్వు రైతు బంధు పదివేలు ఇస్తున్నావు నేను ఇరవై వేలు ఇస్తా చెప్పు, కళ్యాణ లక్ష్మి నువ్వు లక్ష నూట పదహారు ఇస్తున్నావు నేను రెండు లక్షలు ఇస్తా చెప్పు. అది లేదు, ఢిల్లీకి వెళ్ళి రావాలి, మనం తిట్టుకోవాలి. ఎందుకంటే మనసు పడతలేదు. ఈ దేశం బిడ్డ పోయేటట్టు మా చేతులకెళ్ళి రాస్తే పోతుంది.